జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము పదునాలుగవ శ్లోకము. అసౌ మయా హతశత్రుః హనిష్యే చ అపరానపి ఈశ్వరోహం అహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలిగినటువంటి వారు ఇంకా ఎట్లా ఆలోచిస్తూ ఉంటారు అనే విషయాన్ని చెబుతూ ఉన్నాను, విను. వారు ఏమనుకుంటారంటే, ఈ శత్రువుని, నా శత్రువుని నేనే చంపాను, ఇక మిగతా శత్రువులను కూడా నేనే చంపగలను, అన్నింటినీ నియమించేటటువంటి వాడిని నేనే, అన్ని భోగములను అనుభవించేటటువంటి వాడిని నేనే, సిద్ధిని పొందినటువంటి వాడిని కూడా నేనే, నేనే బలవంతుడను, నేనే సుఖవంతుడను అంటూ ఈ రకమైనటువంటి అహంకారపు ఆలోచన విధానాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా అనుకున్నవన్నీ లభించాలనే కోరిక ఉండటమే కాకుండా ఇష్టం లేనివి దూరం కావాలి, మా దగ్గర ఉండకూడదు అనేటటువంటి కోరికతో వీరు ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ లక్షణములు కలిగినటువంటి వారి యొక్క అహంకారపు ఆలోచన విధానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడికి ఇష్టము లేనటువంటి ఆసురీ గుణములను మనలో లేకుండా జాగ్రత్త పడుతూ భగవానుడికి ఇష్టమైనటువంటి దైవీ గుణములను మనలో సంస్కరించుకునేటటువంటి సాధన కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అసౌ మయా హతశత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, లక్ష్మీదేవి అడిగినందుకు లక్ష్మీదేవిని ఆనందింపచేయటం కోసం పరమాత్మ శ్రీవైకుంఠలోకాన్ని, కార్యవైకుంఠలోకాన్ని సృజించాడు. అయితే భగవానుని యొక్క రకరకాలైనటువంటి అవతారములు, ఆ పరమాత్మ చేసినటువంటి దివ్యమైనటువంటి చేష్టితములు, ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములు పరమాద్భుతమైనవే. కానీ అన్నింటినీ మనము వర్ణించలేము, వాటిని తెలుసుకోలేము. అదంతా కూడా ఒక్క పరమాత్మకు మాత్రమే సాధ్యమైనటువంటిది. ఓ రాజా, భౌమాన్ రేణూన్ సహ విమమే యహ విష్ణోః వర్ణయేత్ గుణాన్. ఈ ధరారేణు పటలంబు నెరుగవచ్చు కాని రాదయ్య హరిగుణగణము సంఖ్య.
భగవానుని యొక్క కళ్యాణ గుణములను లెక్కించటం అనేటటువంటిది ఎవ్వరికీ సాధ్యమైనటువంటి పని కాదు. భూమి మీద ఉండేటటువంటి ఇసుక రేణువులను కనుక లెక్కబెట్టగలిగితే పరమాత్మ గుణగణములను కూడా లెక్కించవచ్చు. కానీ వాస్తవానికి భూమి మీద ఉండే ఇసుక రేణువులను లెక్కించలేము. అట్లాగే ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములను ఎవ్వరూ లెక్క పెట్టలేరు. హో రాజా, సరే, ఇక ఇంకొక మనువు చాక్షుష మనువు. ఆయన ఆరవ మనువు, చక్షుష పుత్రుడు అతను. అతనికి పూరుడు, పూరుషుడు, సుద్యుమ్నుడు అనేటటువంటి కొంతమంది కుమారులు ఉన్నారు. ఆ చాక్షుష మన్వంతరములో మంత్రద్రుముడు అనేటటువంటి అతను స్వర్గరాజు అయ్యాడు, అంటే ఇంద్రుడయ్యాడు. ఆప్యాదులేమో దేవతలయ్యారు. హవిష్మంతుడు, వీరకుడు వీరంతా కూడా సప్త ఋషులయ్యారు ఆ చాక్షుష మన్వంతరములో. ఈ ఆరవ మన్వంతరములోనే, ఈ చాక్షుష మన్వంతరములోనే పరమాత్మ శ్రీ మహావిష్ణువు తన అంశతోని ఆవిర్భవించాడు. ఎవరికి? వైరాజుని భార్య అయినటువంటి దేవ సంభూతి గర్భములో భగవానుడు జన్మించి అజితుడు అనేటటువంటి పేరుతో లోకప్రసిద్ధుడయ్యాడు. అయితే క్షీరసాగరాన్ని మధించి ఆ అజితుడే దేవతలకు అమృతాన్ని ఇచ్చాడు. ఆ సమయములో పరమాత్మ కూర్మరూపాన్ని దాల్చి తన వీపు పైన ఈ మందర పర్వతాన్నంతటిని కూడా మోస్తూ సాగరాన్ని తిప్పాడు. అంటే సాగర మథనం జరిగింది అంటూ పరీక్షిన్నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము పదునాలుగవ శ్లోకము. అసౌ మయా హతశత్రుః హనిష్యే చాపరానపి. ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. అసౌ మయా హతశత్రుః హనిష్యే చాపరానపి. ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.